కీర్తనలు 115వ అధ్యాయము 1వ వచనం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికే మహిమ కలుగును గాక. వారు వారి దేవుడేడి అని అన్యజనులందరూ చెప్పుకుందరు. ఏంటంట? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అది బాధ్యత. ఏ దేశంలో పుట్టిన ఆ దేశపు పౌరుడు ఏం చెప్తాడంటే, మన ఇండియన్స్ జనగణమన ఎలా పాడతారో అలాగే భూమి మీద పుట్టిన ప్రతి ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి మనుషులు కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి దేవునికి. అది ఒక బాధ్యత తీసుకోవాలి. అదే దేవుడు చెప్తున్నాడు ఏమని? నీ నామమునికి మహిమ కలుగునుగాక అన్నాడు. అయితే కొందరు ఏమంటారో తెలుసా? వారి దేవుడేడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకుందరు? అన్య జనులెందుకు చెప్పుకుందరు? వారిని చూసే కదా వీళ్ళు నేర్చుకునేది. కొత్తగా అంటే ఏమీ లేదు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు, మంచి నేర్చుకోరు. ఎందుకు అనంటే మంచి మన అవసరత ఉపయోగపడదని నమ్ముతున్నారు. ఎదుటి వారికి మంచి చేద్దామన్న ఆలోచన ఎవరికి లేదు. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి మానవుడికి స్వార్థం పెరిగిపోయింది. అధికారం కావాలి, హోదా కావాలి, ఏదో సాధించాలని ఏదో ఆలోచించి మనకి నచ్చినట్టు జీవించాలని చూస్తూ ఉన్నారు ప్రజలు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మొదటి బాధ్యత ఏంటో తెలుసా? ఆ దేవునికి కృతజ్ఞతల స్తుతులు చెల్లించాలి. అది మర్చిపోయి నాకు అధికారం కావాలంటే ఎలా? నీ బాధ్యత సమాజంలో ఎలా ఉంది? కుటుంబంలో ఎలా ఉంది?
అసలు మానవాళి భవిష్యత్తు ఏంటి? యుద్ధాలు చూస్తూనే ఉన్నాం. అయినా ప్రజలకి తెలివి అనేది లేకుండా పోయింది. స్వార్థం, ఏదో సాధించాలని, ఎవరినో మెప్పించాలని, ఏదో చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఆధిపత్యం చలాయించాలని ప్రజల మీద. అయితే బైబిల్ ఒకటే చెప్తుంది, నీ బాధ్యత దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అది నేర్చుకోవాలి. అదే దేవుడు మానవాళి నుండి కోరుకుంటుంటే భయము భక్తి లేకుండా తిరుగుతున్నారు ప్రజలు. భయము భక్తి లేకుండా తిరుగుతున్నారు ప్రజలు. వారికి నేర్పించాలి భక్తి అంటే ఏంటో, వాళ్ళకి నేర్పించాలి దేవుని యొక్క సామర్థ్యం ఏంటో. దేవుని కోసం జీవించాలండి. దేవుని కోసం ఎందరో భక్తులు కష్టపడ్డారు. నేను చెప్తూనే ఉంటాను, ఎందరో కష్టపడ్డారండి, ఎందరో మహానుభావులు కష్టపడ్డారు. వారి కష్టం ఎందరో ప్రజలు చూశారు, అయినా కూడా దేవుని కోసం నిలబడ్డారు. మనం దేవుని కోసం నిలబడాలి అని అంటే కష్టపడాలి. దేవుని ప్రేమ ఏంటో ప్రకటించాలి. దేవుని మనసు ఏంటో మనం ప్రకటించాలి. మొట్టమొదటిగా మన బాధ్యత అంటే ఏంటో నేర్చుకోవాలి. సమాజం మీద అవగాహన నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలంటే కేవలం భయము భక్తి ఖచ్చితంగా పిల్లలకు ఉండాలి. అది నేర్చుకోవాలి, నేర్పించాలి. అలాంటివి నేర్చుకోవాలని, నేర్పించాలని తెలియజేస్తున్నా ప్రియులారా. ప్రార్థన చేసుకుంటాం. సర్వశక్తి మిక్కిలి కృపమైన గొప్ప తండ్రి, మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం దయచండి అయ్యా.
అయ్యా, మా ప్రభా, నా దేవా, స్తోత్రం.
ప్రతి బలహీనత తొలగించండి, ప్రతి సమస్యకు మార్గం చూపించండి.
అయ్యా, ప్రభా, ప్రభా, యేసయ్యా, ప్రభా, ప్రభా, యేసయ్యా.
దేవుని యందు భక్తి శ్రద్ధలో కలిగి జీవించుటకు సహాయం దయచేయండి.
అయ్యా, యేసయ్యా, యేసయ్యా, ప్రభా, అయ్యా,
నిన్ను ఆరాధించుటకు, మహిమపరచుటకు, ఘనపరచుటకు మాకు మీ జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించమని ఇక్కడ కూర్చొని ఉన్న ప్రతి బిడ్డను
ప్రభా, బిడ్డకు తోడుగా నీడగా నిలిచి మారు మనసును కలుగజేయండి, ప్రేమ కలిగించండి ప్రభా. అయ్యా, ఒకరి కోసం
మీ భక్తులు అభివృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. జ్ఞానం అభివృద్ధి పరచండి. అలాగే ఇంటి చుట్టూ కంచె వేసి నడిపించమని, క్రీస్తు యందు భయభక్తులు కలిగించి పిల్లలుగా ఉన్నట్టు సహాయం చేయించమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి.